నమస్తే అండి. ఈరోజైతే నేను సింపుల్గా టేస్టీగా క్యాబేజీ కర్రీ అండి. ఇది చపాతీకి, పుల్కాలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందైతే బాండి పెట్టుకున్నాను, నూనె వేసుకుందాం. నేనైతే కేజీ తీసుకున్నానండి క్యాబేజీ, దానికి తగ్గట్టు నూనె వేసుకున్నాను నేను. మీరు తక్కువ వేసుకుంటే తక్కువ తీసుకోండి, తక్కువ తీసుకుంటే తక్కువ వేసుకోండి నూనె. కొద్దిగా నూనె అయితే వేడెక్కాలి. చూడండి, నూనె అయితే వేడెక్కింది. క్యాబేజీ అయితే కడిగి పెట్టుకున్నాను. చూడండి, సన్నగా తరుగుకున్నాను. ఇంత సన్నగా కోసుకుంటే బాగా ఉడుకుద్దండి. చూడండి, క్యాబేజీ అంతా వేసేసుకున్నాను. ఇందులోకి 2 ఉల్లిపాయలండి, ఎక్కువ అవసరం లేదండి క్యాబేజీలోకి ఉల్లిపాయలు అయితే. చూడండి, ఒక 5 పచ్చిమిరపకాయలండి సన్నగా కోసుకున్నాను, ఇవి కూడా వేసుకుందాం. పసుపు అండి తగినంత, ఉప్పు రుచికి తగినంత అండి. ఒక చెంచా పావు వేసానండి. ఉడికిన తర్వాత మళ్ళీ వేసుకుందాం. అంటే క్యాబేజీ ఉడికితే కొద్దిగా అవుతుంది కదండి, మనం ఎంత వేసుకుంటే సగం అవుద్ది అంతే. మెత్తగా ఉడికితే అలాగ అవుద్ది. ఇదంతా బాగా కలిపేసుకుందామండి మనం, ఉప్పు బాగా పట్టేలాగా, ఉప్పు పసుపు క్యాబేజీకి. చూడండి, కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, మనమైతే నిండా వేసాం కదా కడాయి నిండా, ఎంత అయిందో చూడండి. ఇంకా కొద్దిగా తగ్గుద్ది, మనం ఇంకా కొద్దిగా మగ్గేటప్పటికి ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇందాకైతే బాగా కలవలేదు, ఇప్పుడైతే మెత్తబడింది కదండి క్యాబేజీ, బాగా కలుస్తుంది. అసలు ఇందులో పసిరి వాసన అయితే ఉండదండి ఇలా వండుకుంటే. చూడండి, మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, ఇప్పుడు బాగా మగ్గిందండి నూనెలో. ఇప్పుడైతే మనం కొద్దిగా మసాలా వేసుకుందాం. ఒక చెంచా అండి, అంతే, ఇంక ఎక్కువ అవసరం లేదు. ఇది పచ్చి మసాలా అండి. ఈ మసాలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ధనియాలు, గసగసాలు, అల్లం, వెల్లుల్లి, లవంగాలు, చెక్క, యాలకులు అన్నీ వేసి నూరిన మసాలా అండి ఇది.
ఇలా నూరుకుని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు మనం. చూసారా, కలుపుకుంటే మొత్తం అంతా బాగా కలిపేసుకుందాం మసాలా పట్టేలాగండి. చూడండి, మసాలా అయితే బాగా కలిపేసుకున్నాము. ఇందులో మనం కారం వేసుకుందామండి. కారం కూడా చూసుకుని వేసుకుందామండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా మనం ఎక్కువ, దాని గురించి అండి. కారం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. మసాలాతోటి కారం కూడా ఏగిపోద్దండి, పచ్చివాసన లేకుండా. ఎక్కువ తింటే ఎక్కువ, కొద్దిగా తక్కువ తింటే తక్కువ కారం వేసుకోండి. నేనైతే సరిపడా వేసాను. సరిపడా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మరీ తక్కువ వేసుకున్నా కూడా బాగుండదు. ఇదంతా కలిపేసుకుందామండి కారం కలిసేలాగా. చూడండి, కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. కొద్దిసేపు ఎగనిద్దామండి, ఎగిన తర్వాత చూద్దాం. చూడండి, కారంని మసాలా ఎగిపోయిందండి. ఇందులో మనం కేజీ కదండి, పావు కేజీ టమాటాలు మిక్సీ పట్టుకున్నానండి నేను, లేకపోతే ఉడకట్లేదు దాని గురించి అండి. కలిపేసుకుందాం బాగానే కలిసేలాగా. టమాటా కలిపేసుకున్నాం కదండి, మూత పెట్టి కొద్దిసేపు టమాటా కూడా మగ్గేలాగా వండుకుందాం, కొద్దిగా నూనె తేలేలాగా. చూడండి, బాగా అయిపోయింది కదండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం ఇందులోకి. గ్లాస్ వేసుకున్నానండి. ఇంకా మెత్తగా ఉడకాలంటే ఇంకో అర గ్లాస్ వేసుకోవచ్చు. బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించి వండుకుందాం దగ్గర కంటని. చూడండి, దగ్గర కంట ఉడికిపోయింది కదా, ఇప్పుడు దించేసుకుందాం. ఇంతేనండి వీడియో. క్యాబేజీ కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.